అస్సలాము దోస్తం, ఈరోజు మనం ఆర్గానిక్ మెహందీ కోన్స్ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దానికోసం ingredients henna powder, sugar, water, ఒక ఎయిర్ టైట్ బాక్స్, ఒక స్పూన్ లేదా ఒక స్పాచులా, ఒక వేయింగ్ మిషన్. వేయింగ్ మిషన్ మీద ఒక ఎయిర్ టైట్ కంటైనర్ పెట్టి దానిలో ఒక hundred grams henna powder, thirty to forty grams sugar, thirty to forty grams sugar వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేయాలి. ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పౌడర్ని మిక్స్ చేయాలి. ఆ తర్వాత పౌడర్ అనేది డ్రై లేకుండా మరియు ఉండలు లేకుండా పేస్ట్ మొత్తం మిక్స్ చేయాలి. మిక్స్ చేసుకున్న మిశ్రమంపై ఒక మెజర్మెంట్ కప్తో thirty to forty M L essential oil add చేయాలి. హెన్నా పేస్ట్లోకి ఎసెన్షియల్ ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి హెన్నా పేస్ట్ మొత్తాన్ని మిక్స్ చేసి వీడియోలో చూపించిన విధంగా కట్స్ పెట్టి డై రిలీజ్ కోసం eight to twelve hours rest ఇవ్వాలి. గాలి తగలకుండా బాక్స్కి మూత పెట్టాలి. నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని.